అయిపోయిన శబరిమల అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. దట్టమైన అడవుల్లో శబరిమల కొండలలో అయ్యప్ప స్వామి వారు వెలిచారు అని మనందరికీ కూడా తెలుసు. అయితే ఈ ఆలయము అన్నది మాత్రము కార్తీక మాసంలో మాత్రమే పూర్తిగా తెరవబడి ఉంటుంది. మిగిలిన అన్ని నెలల్లో కూడా కేవలం ఒక సోమవారం రోజు మాత్రమే ఆలయాన్ని తెరిచి అయ్యప్ప స్వామి వారికి పూజలు నిర్వహించి మళ్ళీ ఆలయాన్ని మూసివేస్తారు. ఇలా ఆలయాన్ని మూసివేసే సమయంలో అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది మెట్ల పైన పెద్ద పులులు పడుకొని ఆ ఆలయాన్ని కాపాడుతూ ఉంటాయట. అయితే ఒకరోజు సోమవారము ఎప్పటిలాగానే ఆలయ సిబ్బంది గుడి తలుపులు తెరవడానికి ఆలయానికి చేరుకున్నారు. స్వామివారికి పూజలు చేయడానికి ఆలయ తలుపులను తెరిచారు. అయితే ఆలయ సిబ్బంది అంతా కూడా ఒక్కసారిగా నివ్వురపోయారు. ఆలయంలో మూల విరాట్ ఉండవలసిన ప్లేసుల్లో ఒక పెద్ద పులిని చూసి బెదిరిపోయి తలుపులను వేశారు. అయితే ఒక్కసారిగా పెద్ద పులి అనేది మాయమైపోయి అయ్యప్ప స్వామి వారి విగ్రహము అన్నది ప్రత్యక్షం అయ్యింది. ఆ విగ్రహం నుంచి ఒక తేజస్సు కనిపించి ఆ విగ్రహం నుంచి వారికి ఇలాంటి మాటలు వినపడ్డాయి. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.